హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి ఇప్పటికి మళ్ళీ వీడియో చేసినప్పటికీ మధ్యలో చాలా గ్యాప్ ఉంది కదా, సో ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది నేను తప్పకుండా ఒక షార్ట్ వీడియోలో చేసి పెడతాను. అండ్ ఏమిటి ఎందుకు జరిగింది అనేది కూడా మీకు అర్థమైపోతుంది, నేను చెప్పాల్సిన పని లేదనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వీడియోకి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేద్దాము అనుకున్నాను. ఇంకా మా ఊరికి వెళ్తే అస్సలు ఆ టవర్ ప్రాబ్లం అనమాట, అస్సలు ఉండదు నాకు. అందుకని చెప్పేసి షేర్ చేసుకోలేదు. ఒక 5 minutes video share చేయాలి అనుకున్నా కూడా 5-6 అవర్స్ పడుతుంది అనమాట. సో అంత టైం పడుతుంది మాకు, అంత నెట్వర్క్ ప్రాబ్లం ఉంటుంది అక్కడ. సో అందువల్ల నేను మీకు వీడియో షేర్ చేయలేకపోయాను. సో అందుకే లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట, వీడియో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి లాస్ట్ వీడియో చూసే ఉంటారు, ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా చూడండి. ఆ వీడియో కంటిన్యూషన్ ఇది. దేవుడి దగ్గర నుంచి అంటే దేవుని దగ్గర నుంచి కావిళ్ళన్నీ అభిషేకం చేసిన తర్వాత ఇంటికైతే తీసుకొచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఏమో ఇంటి ముందర అంతా ఇంకా పెద్దమ్మ, పిన్ని, తర్వాత మా చెల్లెలు వాళ్ళంతా, నేను అంతా పూలు కడుతూ ఉన్నామన్నమాట కొంచెం కొంచెము. ఎందుకంటే అరోహర కదా, సో స్వామివారికి బాగా ఇష్టము. అందులోనూ కావిడికి మందారాలు అవేమి పెట్టరనమాట, ఈ బంతి పూలే వేస్తూ ఉంటారు. ఇంకా అక్షయ పాప అయితే మొయ్యలేని చిన్నపిల్ల కాబట్టి దానికోసం అని చెప్పి నేను కాకడాల పూలు తీసుకున్నాను. కానీ ఇంట్లో చాలా ఉన్నాయన్నమాట, నాన్న తీసుకొచ్చి పెట్టారు. మీరు చూసినట్లు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే 1 వీక్ అయినా కూడా అంతే. అంటే ఆ గుమ్మానికైతేని అవి వచ్చి కిలో 30 రూపీస్ ఏమో పడిందంట టౌన్లో, పల్లెలో అయితే. టౌన్లో అయితే 75 రూపీస్ 80 రూపీస్ చెప్పారు నాకు ఒక కిలో. నేనేమనుకున్నానంటే కిలో తీసుకొని సింపుల్గా చిన్నగా కట్టి పెడదాము, చిన్న చిన్నగా కట్టి వేసేస్తే సరిపోతుంది అనుకున్నాను. బట్ నాన్న చెప్పారనమాట, మీరు పూలేం తీసుకురావద్దని, నేను ఆల్రెడీ ఊర్లో తీసుకున్నాను. కిలో 30 రూపాయలు బంతి పూలు బాగున్నాయి ఫ్రెష్గా, ఇప్పుడే తోటలోంచి కోసుకొచ్చి అమ్మారు మన ఊర్లోనే అని చెప్పేసి. ఇంకా సరే ఎందుకులే అని చెప్పేసి ఇంకా పూలు ఇంకా ఆవిడకి పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకుని ఊరికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో గుమ్మానికి ఇంకా అంతటికి వేసేసారు, కానీ పూలు కావుళ్ళకి మాత్రం ఇంకా కట్టలేదు. అండ్ దేవుడి రూమ్లో దేవుళ్ళకి పెట్టడానికి కట్టలేదు. ఇంకా మామూలుగా దేవుడి రూమ్లో అయితే మనం దేవుళ్ళకి వెంకటేశ్వర స్వామికి తప్ప మిగిలిన అన్ని దేవుళ్ళకి బంతి పూలు కూడా వేస్తారంట. నాకు వెంకటేశ్వర స్వామికి ఎందుకు వేయరు అంటే, నేను ఒకసారి ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ బంతి పూలు కట్టిండే మాల తీసుకున్నాను. అంటే మిక్సింగ్ అనమాట, రోజాలు బంతి పూలు ఈ లబ్బరాకు ఉంటుంది కదా, సో అది వేసి మిక్సింగ్ కట్టుంటే దాన్ని తీసుకెళ్ళాను అక్కడికి. వాళ్ళు ఏమన్నారంటే, ఆయన పూజారి ఉంటారు కదా గుళ్ళో, సో ఆయన చెప్పారు బంతి పూల మాల అయితే వెంకటేశ్వర స్వామికి వేయరు అని. సో నేను ఎందుకు వేయరు అని కూడా అడగలేదు, ఆయన కూడా నాకు ఎందుకు వేయరు అని కూడా చెప్పలేదు అనమాట. ఇంకెప్పుడైనా వెళ్తే కనుక ఎందుకు వేయరు అనేది అడగాలి. ఇంకా ఆయనకు తప్ప మిగిలిన అందరికీ బంతిపూల మాల అయితే వేయచ్చంట.
అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఇంకా బాగా ఇష్టం అంటండి. నేను ప్రతి శ్రావణ, ఇప్పుడు శ్రావణ మాసం అనేది ఉంది కదా, ఈ శుక్రవారం అన్నా లాస్ట్ శుక్రవారం అన్నా అమ్మవారికి బంతిపూలు మాల వేద్దాము అనుకుంటున్నా. అమ్మవారికి కూడా చాలా ఇష్టం బంతిపూలు అంటే. ఈ మధ్య రీసెంట్గా తెలిసింది నాకు. అంటే గుడికి వెళ్ళినప్పుడు అడిగాను అనమాట, బంతిపూలు మామూలుగా అయితే అమ్మవారికి వేయరు కదా, మీరు వేసారా అంటే ఎవరు చెప్పారమ్మా మీకు, వెంకటేశ్వర స్వామికి ఒక్కరికి వేయరు కానీ మిగిలిన అందరి దేవుళ్ళకి వేస్తారు. అండ్ అమ్మవారికి బాగా ఇష్టమైన వాటిల్లో మందారాల తర్వాత నెక్స్ట్ ఇవి కూడా ఉన్నాయి, తర్వాత లిల్లీలు, తర్వాత మా తామర పూలు, అవన్నీ ఇష్టం అన్నమాట, ఇష్టము అని చెప్పారనమాట. ఇంతవరకు నేను ఆ హోప్లో ఉండిపోయాను, ఏమంటే అమ్మవారికి బంతిపూలు వేయరు అనేసి. సో వేస్తారని తెలుసుంటే కనుక తప్పకుండా అమ్మవారికి అంత ఇష్టం అని తెలుసుంటే ఖచ్చితంగా వేసుండేదాన్ని. అండ్ నేను యూట్యూబ్లో కూడా చాలా వరకు వీడియోస్లో చూశాను, అమ్మవారికి అయితే చాలామంది వేశారు, బట్ నాకు వెలగలేదనమాట లైటు. ఎందుకంటే అమ్మవారికి వేయరు కదా వీళ్ళు వేస్తారేంటి అని అనుకున్నాను. వాళ్ళు కూడా రీజన్ ఏం చెప్పలేదు దాంట్లో. తర్వాత గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో వేసుంటే అడిగితే వాళ్ళు చెప్పారనమాట. సో అందుకని అమ్మవారికి బంతిపూలు వేసి ఎందుకు వేయకూడదు అంటే మాత్రం నాకు ఆ రీజన్ అయితే ఎవరు చెప్పలేదు ఎందుకు వేయకూడదు అని. అమ్మవారికి చాలా ఇష్టం అంట, గుళ్ళో పూజారే చెప్పారు. సో అందుకని వీలైతే కనుక ఈసారి నేను బంతిపూలు మాల వేయాలి అనుకుంటున్నా, లాస్ట్ వారం కదా, సో వస్తుంది ఆ వారము. ఇంకెక్కడేమో కావిడిని అయితే పూజించుకుంటున్నాము. నాన్న అయితే ఈరోజు టూర్ ప్లాన్ చేశారనమాట. ఊర్లో వాళ్ళంతాను 2 బస్సులు వెళ్తున్నాయి, అందరూ కలిసి మాట్లాడుకున్నారనమాట. లాస్ట్ ఇయర్ కావిడి పండగ అప్పుడు చీటీ వేసి పెట్టారనమాట. సో వాళ్ళు వచ్చి ఊర్లో ప్రతిసారి చీటీ వేసి పెడతారు, కావిడి చీటీ అని చెప్పేసి. దాంట్లో ప్రతి నెల ఇంత కట్టుకోవాలి అని చెప్పి, ఇంత కట్టుకున్న తర్వాత దాంట్లో ముందుగానే చీటు రిజర్వేషన్ బుక్ చేసుకుంటారనమాట. ప్రతి నెల ఎంత అని చెప్పి కట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ అది చీటీ డబ్బులు ఎక్కువైనప్పుడు ఎవరో ఒకరు తీసుకుని మళ్ళీ అది మామూలుగా రొటేషన్ చేస్తూ ఉంటారు అనమాట. చీటీలు ఎలా అయితే రన్ అవుతూ ఉంటాయో అలాగా. అట్లా నాన్న కూడా 2 చీటీలు వేశారు. అందులోనూ దీనికి నాన్న కూడా పెద్ద అనమాట. నాన్న ప్లస్ ఇంకో ఆయన మా నాన్నకి ఫ్రెండ్ అన్న. సో అన్న ఇద్దరు కలిసి ఇలా ఇది చేశారు. బట్ ఈ సంవత్సరం నాన్న వెళ్ళలేకపోతున్నారనమాట. ఎందుకంటే నాది డెలివరీ వేరే దగ్గరలో ఉంది, ప్లస్ మడి కూడా నాటాలి, అండ్ ఆవు కూడా 9 మంత్స్ అనమాట మా ఆవు కూడాని. అది ఏ టైంలో అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో ఎవ్వరు ఉండరు కదా. ముందైతే నానమ్మ ఉండింది, సో నానమ్మ హ్యాపీగా చూసుకుంటానింది అన్నీ. అందుకని చెప్పేసి టూర్ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటూ కూడా హ్యాపీగా వెళ్ళేసి వచ్చేవాళ్ళు అమ్మ నాన్న. ఇప్పుడు అలా కాదు, నానమ్మ చనిపోయి 2 ఇయర్స్ దగ్గర దగ్గరగా అవుతున్నప్పటికీ కూడాను మాకు అసలు ఆమె చనిపోయినట్టే తెలియట్లేదు, అనిపిస్తూ ఉండలేదు, ఇప్పటికీ ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. బట్ అనిపించిన దానికి రియాలిటీకి చాలా తేడా ఉంటుంది కదా. సో అలాగా ఇంకా ఎవరు లేరు కాబట్టి వీళ్ళే చూసుకోవాలి. ఇంకా మా తమ్ముడు కూడా ఇంకెలాగో వాడు కాలేజీకి వెళ్ళిపోతాడు, కాలేజ్ నుంచి వచ్చాడు, కావిడి ఎత్తాలని చెప్పి అక్కడి నుంచి వచ్చాడనమాట. ఇంకా నేను ఎలాగో మా ఊరికి వచ్చేస్తాను. ఇంకా మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది. ఇంకా ఊర్లో ఎవరు ఉండరు కాబట్టి, ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి చూసుకునే వాళ్ళు లేరని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ఈసారి క్యాన్సిల్ చేసేసుకొని మా అత్త వాళ్ళని పంపించాలని డిసైడ్ అయిపోయాడు అనమాట మా నాన్న. అంటే మా మేనత్తలు ఇద్దరు ఉన్నారు, సో వాళ్ళని పంపిద్దాము అని చెప్పేసి. ఇంకా వాళ్ళు వచ్చింటే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట నాన్న. ఇంక ఈలోపు నేను మా చెల్లెలు సరే మనం చూసుకుందాము, మనము చేస్తూ ఉన్నాంలే అని చెప్పి చెప్పాను. ఇంకా అది వచ్చింది. నేను మా చెల్లెలు ఇద్దరు కలిసి చేస్తున్నాం అనమాట. మామూలుగా అయితే నీట్గా బాగా రెడీ అయ్యేసి మళ్ళీ చేయొచ్చు కదా అని చెప్పి ఇంతకుముందు వీడియోస్లో కొంతమంది కామెంట్ చేశారనమాట, మీరు ఎందుకు నీట్గా ఎక్కువ రెడీ ఇలా ఉంటే ఎట్లా మీ వీడియోస్ ఎవరైనా చూస్తారా అట్లా అనేసి. సో బాగా రెడీ అయితేనే చూస్తారు వీడియోస్ అని అనుకుంటే నేను ఎప్పుడు ఇలా సింపుల్గానే ఉంటాను, ఇలాగే చూసుకుంటాను అనమాట పనులు. ఇంకా గ్రాండ్గా రెడీ అవ్వాల్సిన టైం వచ్చినప్పుడు అలాంటి టైంలో రెడీ అవుతాను. ఇంతవరకు అలాంటి సిచ్యువేషన్ నాకు ఎప్పుడూ రాలే. ఇప్పుడు కూడా నేను సింపుల్గా ఎలా ఉండాలో అలా ఉంటానన్నమాట. ఎక్కువ మేకప్లు అవి వేసేసుకొని ఎక్కువ గ్రాండ్గా అయితే రెడీ అవ్వను. ఎప్పుడు నా చేతికి గాజులు, కాలుకి మెట్లు ఖచ్చితంగా తీయను. చాలామంది ఫ్యాషన్ అని తీసేస్తారు కదా, సో అందుకు చెప్తున్నాను. ఎప్పటికీ అవి ఉంటాయన్నమాట. కాలుకి మెట్లు తీయను, చేతికి గాజులు తీయను. తీసినా కూడా ఒకవేళ మళ్ళీ ఖచ్చితంగా వేసుకొనేస్తాను. ఎప్పుడైనా గుడ్డలు ఉతికినప్పుడు అలా తీస్తాను, తర్వాత వెంటనే మళ్ళీ వేసేసుకుంటాను. తర్వాత నుదుటి మీద బొట్టు, పాపిట్లో బొట్టు, కుంకుమ బొట్టు, ఇవి మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు నాతోనే ఉంటాయన్నమాట. అండ్ పూలు అయితే మాత్రం నేను ప్రతిరోజు రెఫర్ చేయను. నాకు నేను పెట్టుకోవటం కంటే నాకు దేవుడి రూమ్లో స్వామివార్లు అమ్మవార్లు ఫోటోకి వేస్తే నిండుగా దేవుడి రూమ్ అంతా నిండుగా పూలతో ఉంటే నచ్చుతుందన్నమాట. పూజ చేసేటప్పుడు ఏదైనా సింపుల్గా ఒక పువ్వు పెట్టుకుంటాను కానీ ఎక్కువ పూలు అయితే పెట్టుకోను. బయట ఏదైనా అకేషన్ అది ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం, ఏదైనా ఫంక్షన్లకు అది వెళ్ళినప్పుడు, లేదా ఏదైనా చిన్న చిన్న పార్టీలు అవి ఉంటాయి కదా, సో పెళ్లి ఫంక్షన్లకు కానీ లేకపోతే ఎంగేజ్మెంట్ చిన్న చిన్న ఉంటాయి కదా ఫంక్షన్స్, సో వాటికి వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, అలాంటి వాటికి అప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం పూలు కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. అండ్ కొంచెం సింపుల్గా లేకుండా అంత గ్రాండ్గా కాకుండా ఒకవేళ మీడియంగా కొంచెం అలా రెడీ అవుతానమాట. ఇంక ఇక్కడైతే మేమేం రెడీ అవ్వట్లేదు, నేనేం రెడీ అవ్వను కూడా. సో గ్రాండ్గా రెడీగా ఉంటేనే, రెడీ అయ్యి చేస్తేనే వీడియోస్ చూస్తాము అనుకునే వాళ్ళు సారీ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. సో నాలా ఉంటే చాలు, ఇంత మాత్రముగా వీడియోస్ అంటే ఇంత మాత్రంగా రెడీ అయితే కూడా చాలే అనుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ అవన్నీ పూలన్నీ చుట్టేసి తర్వాత కాళ్ళకి కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి ఈ తిత్తుల్లోకి వేస్తారు అని చెప్పాను కదా, సో దాంట్లో కొన్ని ఐటమ్స్ అయితే వేసున్నారు ఇంతకుముందు అక్కడ అభిషేకం చేసినప్పుడు. అభిషేకం వీడియో నేను ఇంతకుముందు అప్లోడ్ చేసిన, ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంది చూడండి. అక్కడ మిస్ అయినవి కొన్ని ఐటమ్స్ అనేవి ఇక్కడ ఇంట్లో తీసుకొచ్చినాక ఇంట్లో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ కొన్ని మర్చిపోయారు, నేను ఆ వీడియోలో కూడా చెప్పాను.
ఆ వీడియోలో. అక్కడ మర్చిపోయిన ఐటమ్స్ అనేవి ఇక్కడ తీసుకొచ్చి వేస్తారు. స్వామివారికి చాలా నిష్టగా ఈ పూజ అయితే చేస్తారు. అండ్ కావిడి కూడా ఎత్తుతారనమాట. ఖచ్చితంగా భోజనం అయితే తినకుండా ఉంటాడనమాట మా నాన్న. ఇంకా పిల్లలు కాబట్టి వీళ్ళు తినేస్తారు. మా తమ్ముడు కూడా భోజనం అయితే తినలేదు, టిఫిన్ కూడా తినలే. కావిడి అభిషేకం అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పూజ అంతా చేసి తలిగేసిన తర్వాతే భోజనం అయితే తింటున్నారనమాట. మా తమ్ముడే కాదు, మా నాన్న తినడు, ఇంకా మా అమ్మ తినదు. నేనైతే తినేసాను. మా చెల్లి కూడా ఇంకా తినలేదు, తను కూడా ఫాస్టింగ్గా ఉంది. ఇంకా పిల్లలు అయితే తినేశారు, వాళ్ళ పిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇంక ఇక్కడైతే పూజ అనేది చేయాలి కాబట్టి పూజ కోసం రెడీ అయ్యాను అనమాట సింపుల్గా నేను కూడాని. ఇంకా మా చెల్లెలు కూడా సింపుల్గా అలా శారీ కట్టుకొని రెడీ అయింది. మా చెల్లెలైనా నేనైనా ఎప్పుడైనా సరే ఇలా పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా డ్రెస్ అయినా లేకపోతే శారీ అయినా ప్రిఫర్ చేస్తాను. నైట్ అయితే నేను అస్సలు ప్రిఫర్ చేయను. ఇంక ఇక్కడ నేనైతే డ్రెస్ తీసేసి శారీ కట్టుకున్నాను. మా చెల్లెలు కూడా శారీ కట్టుకునింది. ఏదో సింపుల్గా అలా రెడీ అయిపోయామన్నమాట పూజ చేసేటానికి. ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. పూజ అయితే నాన్న తలిగేసేసి సాంబ్రాణి అయితే వేసేసి బయట వెళ్ళిపోయారు. ఇంకా అందరూ సాంబ్రాణి వేయండి, ఇంకా తిందాము, ఇంకా తొందరగా వెళ్ళటానికి టైం అయిపోతుంది, రెడీ అవ్వాలి అని చెప్పేసి. ఎందుకంటే నాన్న వెళ్ళలేకపోయారు టూర్ అని చెప్పాను కదా, 4 డేస్ ప్లాన్ చేశారు అని చెప్పేసి. ఫస్ట్ టైం పిల్లలతో ఎత్తిస్తున్నాం కాబట్టి కావిడి తిరుత్తనికే వెళ్ళాలి అని చెప్పాను. అందరితోనూ కలిసి తిరుత్తని వెళ్ళి తర్వాత కావాలంటే వాళ్ళు అట్లా టూర్ వెళ్తే వీళ్ళు ఇలా వద్దాము అనుకున్నారు. బట్ నేను మా ఆయన మేమిద్దరమే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. అందులోనూ ఆవు గారే డెలివరీ టైం అని చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి నాన్న వాళ్ళు ఏం చేశారంటే, మేము కార్లో వెళ్ళామని చెప్పాం కదా, సో ఆ కార్లోనే మనం కొండకి వెళ్ళేసి తొందరగా కావులు చెల్లించుకొని మళ్ళీ నైట్కి నైట్ తిరిగి వచ్చేద్దాము, ఏ టైంలో ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా అట్లని వచ్చేసారనమాట. అందులోనూ మా పల్లె టౌన్కి పల్లెకి మధ్యలో 6 కిలోమీటర్స్ వేరే ఉంది. ఒకవేళ నాకు సడన్గా ఏదైనా కడుపు నొప్పి వచ్చినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా పిల్లలకి ఏదైనా వచ్చినా కూడా వెళ్ళటానికి వచ్చి పోవటానికి బండి అయితే ఇబ్బందిగా ఉంటుంది కదండి. సో కార్ అయితే ఈజీగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి తొందరగా వెళ్ళేసి వచ్చేస్తాము, ఈ టైంలో దూరంగా ఉండటం అంత మంచిది కాదు, సో దగ్గరగా అందుబాటులోనే ఉండాలి అని చెప్పేసి వెళ్ళటానికి నాన్న వాళ్ళు డిసైడ్ అయిపోయారనమాట. సో అందుకని చెప్పేసి తొందర తొందరగా పూజ అయితే చేసుకున్నాను. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. మా చెల్లెలు కూడా ఇలా సింపుల్గా రెడీ అయింది. మా చెల్లెలు వాళ్ళు కూడా నైవేద్యం పెట్టేసి సాంబ్రాణి అయితే వేసేసారు. నేను కూడా సాంబ్రాణి అయితే వేశాను. ఇంక ఇక్కడ మేము ఏమేమి నైవేద్యాలు చేసాము అనేది మీకు అక్కడ తలిగేసాం కదా, తలిగిలో చూసారే అనుకుంటాను. అన్నము, సాంబారు, రసం చేసాము, తాలింపు చేసాము, వడలు, బోండాలు, తర్వాత నెయ్యి పెట్టాము, పెరుగు పెట్టాము, పంచామృతం పెట్టాము, ఇంకా అంటి పండ్లు పెట్టాము, ఫ్రూట్స్, తర్వాత తాంబూలం పెట్టాము, ఇలా అప్పడాలు, ఇలా మేము ఎన్ని ఐటమ్స్ అయితే పాయసము, కేసరి అంతా చేసాము. కానీ పిల్లలు ముందుగానే తినేసారనమాట స్వామివారికి పెట్టక ముందుగానే. సో అందుకని చెప్పేసి అది పెట్టలేదు. మిగిలినంతా చేసేసి అంతా తినేసాము. కూడా అదే కట్టుకునింది కానీ రెడీ అవ్వలేదన్నమాట అమ్మ ఎక్కువ. ఎందుకంటే ఇంట్లో పనే సరిపోతుంది అమ్మకి. ఆ పనిని ఈ పనిని, ఆవుకి మేత ఎత్తుకోరావటం, కుడితి పెట్టడం, ఇంకా దాన్ని చూసుకోవడం, దాన్ని కడిగి బొట్టు పెట్టి, ఈరోజు పండగ కదా సో దాన్ని కూడా కడిగి బొట్టు పెట్టి అమ్మ పూజ చేసిందనమాట. సో గోపూజ ఎంత మంచిదో అందరికీ తెలుసు. అమ్మ వచ్చి ప్రతిసారి అంటే ప్రతిరోజు కాకపోయినా ఇలా కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, సో అప్పుడు ప్రతిసారి చేస్తుందనమాట. అమ్మ చేయకపోయినా అయినా చేస్తుంది, లేదంటే నేనైనా చేస్తూ ఉంటాను. బట్ ఈసారి పూజించుకుంటున్నాం కదా, సో అందుకని చెప్పి అమ్మ అక్కడ చేసుకుంటూ ఇంకా వాటర్ పట్టుకుంటూ వంటలు చేసుకుంటూ ఇలా టైమే లేదనమాట అమ్మకు రెడీ అవ్వటానికి, పిల్లల్ని చూసుకుంటూ అలాగా. సో అందుకని చెప్పేసి అమ్మ రెడీ అవ్వలేదు. మేమిద్దరం కొంచెం సింపుల్గా రెడీ చేసి స్వామివారికి ధూపం అది వేసేసాము. ఇంక ఈరోజు ఆ పండగతో పాటు ఇంకొక పండగ కూడా ఉందన్నమాట. ఏమంటే మా సాత్విక్ది బర్త్డే అనమాట ఈరోజు. సో ఈ రెండు పండుగలు ఇలా ఒకే రోజు కలిసి వచ్చేసాయి. అండ్ మేము వాళ్ళు వచ్చి నైట్కి గుడికి వెళ్తున్నారు కాబట్టి ఇంటి దగ్గర మధ్యాహ్నమే కేక్ కట్ చేపిచ్చేస్తున్నాము. ఎందుకంటే ఇంక వస్తే వాళ్ళు కావడంతా తీసి తలపైన పెట్టేస్తారు కదా, అంటే భుజాలపైన పెట్టేస్తారు కదా, అందులోనే ఈ కేక్లో ఎగ్ వేస్తారని అనమాట. ఎందుకంటే ఎగ్ ఉంటుంది కదా, నాకు వద్దు మమ్మీ అని చెప్పేశాడు. ఇంకైతే ఇక్కడ కేక్ కట్ చేస్తున్నారు. మామూలుగా అయితే అందరూ బాగా నైట్ సెలబ్రేట్ చేసుకుందాం తొందరగా వెళ్ళేసి వచ్చి అనుకున్నాము. బట్ ఇక్కడ అభిషేకం స్టార్ట్ అయింది, లేట్గా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా అన్నీ స్టార్ట్ అయింది లేట్గా స్టార్ట్ అయ్యాయి. అండ్ పూజ కూడా లేట్ అయిపోయింది, అండ్ నైవేద్యం పెట్టడం లేట్ అయిపోయింది, వాళ్ళు ఒక పొద్దు తెచ్చుకోవటం కూడా లేట్ అయిపోయింది అనమాట. అరౌండ్ 2 అలా అయిపోయింది ఇక్కడే. సో అందుకని చెప్పేసి ఇంకా మనము ఈవినింగ్ మీరు అంతా గుడికి వెళ్ళేసి సో దర్శనం చేసుకొని కావులు అవి చెల్లించేసి రిటర్న్ రావడానికి అయితే టైం సరిపోదు. అందులోనూ రష్ ఎక్కువగా ఉండదు ఇప్పుడు తిరుత్తణిలో కాబట్టి కేక్ కటింగ్ అది ఇక్కడే చేసేసుకుందాము అని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడే ఇక్కడే స్టార్ట్ చేసి చేసేస్తున్నాం అనమాట. మధ్యాహ్నమే కేక్ అయితే కట్ చేసాము. వీడు పుట్టిందేమో మార్నింగ్ 10:30 అలా అయిపోయిందిలేండి, దగ్గర దగ్గర ఆ టైంలో పుట్టాడు కాబట్టి వాడు పుట్టింది టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి మేము ఇలా 2 కల్లా కేక్ కట్ చేసేసాము. కట్ చేపించిన తర్వాత ఇంక అందరికీ తినిపిస్తున్నాం అనమాట. ఎవరిని పిలవని కూడా లేదు, పండగ కదా, ఎవరి పనులు వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, వర్క్ చేసుకునే దాంట్లోనూ పనుల్లోనూ. అండ్ కావడి పండగ కాబట్టి ఇంక అందరూ ఎల్లో ఎల్లోగా ఉన్నారా, సో బాగుంది అనిపించింది. అండ్ కేక్ కట్ చేస్తున్నారు కానీ ఎవ్వరూ తినలా, నేనైతే తినేసాను. ఎందుకంటే నేను చేయాల్సిన పూజలన్నీ చేసేసాను, ఇంకా అంతా అయిపోయింది. నేను ఇంకా కొండకు కూడా వెళ్ళటం లేదు కాబట్టి హ్యాపీగా తినేయచ్చని తినేసాను. ఇంకా కేకు ఏంటంటే వాళ్ళు మేము గుడికి వెళ్ళాలి కదా, దాంట్లో ఎగ్గేసి ఉంటారు, నేనైతే తిననని చెప్పి ఖచ్చితంగా చెప్పేసింది. అక్షయ్ అయితే ఎప్పుడు తినకుండా ఉండదు, అండ్ పూజ కూడా తినకుండా ఉండదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా నాన్న వాళ్ళు ఎవ్వరు నోట్లో కూడా పెట్టలే, జస్ట్ అలా ఫోటో తీసుకోవడం కోసం అలా చూపించారు అంతే. సాత్విక్ గాడు కూడా కొంచెం లైట్గా క్రీమ్ మాత్రం తీసుకొని కొంచెం అట్లా లైట్గా నాకున్నాడు అంతే, అంటే క్రీమ్లో ఎగ్ ఏమి ఉండదు కదా, సో అందుకని చెప్పేసి.
పిల్లలు కూడా తినలేదంటే అర్థం చేసుకోండి, వాళ్ళ భక్తి మరీ పరాకాష్ఠకి పిచ్చికి చేరిపోయిందేమో అనిపించింది ఈరోజు. అండ్ ఫస్ట్ టైం ఎత్తున్నారు కాబట్టి చాలా హ్యాపీగా కూడా ఉంది. సో ఏంటి మీరు ఇంత మాట్లాడుతున్నారు, సుత్తి చెప్తున్నారు, సోది మీది అని మాత్రం అనుకోకండి, నాకు చెప్పాలి అనిపించి చెప్పాను అంతే. ఇంకా అక్కడైతే కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇంకా పిల్లలు కేక్ కట్ చేసి హ్యాపీగా పిల్లలు అయితే తినేస్తున్నారు. ఇంకా ఈసారి వేలు కావడి అయితే ఎత్తుతున్నారు, 4-5 మెంబర్స్ ఎత్తుతున్నారండి. సో అది రాబోయే వీడియోస్లో నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఏంటంటే మామూలుగా ప్రతిసారి తక్కువ చూసుకునే వాళ్ళు అనమాట, అంటే చిన్న శూలాలు గుచ్చుకునేవారు. ఈసారి మరీ పెద్ద పెద్ద శూలాలు గుచ్చుకున్నారు. సో అందుకే చెప్తున్నాను, తప్పకుండా వచ్చే వీడియోస్ కూడా మిస్ చేసుకోకుండా చూడండి, చాలా బాగుంటాయి. ఇంక గురుస్వామి అయితే ఇంటికి వచ్చేసారనమాట. కావుళ్ళు అయితే ఎత్తి పెట్టేది, మీకు టైం అయిపోతుంది వెళ్ళాలన్నారు కదా అని చేశారు కదా, అప్పుడు చూపించాను, వీడియో చూడండి. ఇంకా ఆయన కావుళ్ళు ఎత్తి పెట్టడానికి వచ్చారు. ఇదండి వీడియో, ఇక్కడితో నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సోది సుత్తి అనుకోకుండా లైక్ చేయండి. అండ్ అలా ఎవరికైనా అనిపించిందంటే పర్వాలేదు, ఫస్ట్లోనే స్కిప్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అక్కడక్కడ వాయిస్ అయితే చాలా వరకు స్కిప్ అయిపోతుంది కదా, సో ఎందుకు అవుతుంది అనేది నాకు అర్థం కావట్లే. యాప్ ఏమైనా ప్రాబ్లం ఏమో చెక్ చేసుకుంటాను, మీరు మాత్రం మిస్ చేయకుండా చూడండి.